తీర ప్రాంతంలో సంఘ విద్రోహ శక్తులు చొరబడకుండా గట్టి నిఘాలు ఉంచామని మెరైన్ డిఎస్పీ బాలరాజు అన్నారు. అలూరు మండలం ఇసుకపల్లి తీర ప్రాంతంలోని మెరైన్ స్టేషన్ ను ఆయన శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సముద్ర మార్గం నుంచి సంఘ విద్రోహ శక్తులు, స్మగ్లర్లు చొరబడకుండా ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా గణపతి ప్రతిమలను సముద్రంలో నిమజ్జనం కారణంగా ఎటువంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు విశాఖపట్నం సౌత్ జోన్లోని మెరైన్ స్టేషన్లను పరిశీలించామని అన్నారు. అనంతరం స్థానిక మత్స్యకారుడితో మాట్లాడి పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. గుర్తు తెలియని వ్యక్తులు సంచరించినట్లు, అనుమానాస్పదంగా తిరుగుతున్నట్లు ఉంటే వెంటనే మెరైన్ పోలీసులకు సమాచారం అందించాలని కోరారు.
మా స్టేషన్స్ జనరల్గా విజిట్ చేసే ఉద్దేశంతో ఇసుకపల్లి రావటం జరిగింది. అలాగే ఇంతకుముందు శ్రీహరికోట, దుగిరాజపట్నం కూడా ఈ కోస్టల్ పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ గణపతి నవరాత్రుల సందర్భంగా గణేష్ ఐడల్స్ ఇమర్షన్ ఉంది. ఆ ఇమర్షన్ ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదనే ఉద్దేశంతో మా సిబ్బందికి సలహాలు ఇవ్వడం జరిగింది. అలాగే మనం main additional line of defence in the coastal line of the country, మనది additional line of the defence. అలాగే మనకు ముందు ఇండియన్ కోస్ట్ గార్డ్ ఉంటుంది, అలాగే నేవల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. వీళ్ళని కోఆర్డినేట్ చేస్తూ మేము డిఫెన్స్ చూడాల్సి ఉంటుంది, సెక్యూరిటీ చూడాల్సి ఉంటుంది. ఈ కోస్టల్ లైన్లో జరిగే ఏమైనా ఇంట్రూజన్స్, చొరబాట్లు కానీ, అలాగే స్మగ్లింగ్స్ కానీ ఇలాంటివి ఉంటే ఈ అరికట్టాల్సి ఉంటుంది. దానికి మా ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్స్, అలాగే మా సెక్యూరిటీ, మా కోస్టల్ సెక్యూరిటీ ఫోర్స్ మొత్తం దాని మీద ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎటువంటి ఏమైనా ఇంట్రూజన్స్, చొరబాట్లు ఉన్నాయా, లేకపోతే డ్రగ్స్ ఏమైనా వస్తున్నాయా, వెపన్స్ ఏమైనా వస్తున్నాయా, ఇలాంటి విషయాల మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తాము. ఏమైనా ఉంటే చర్య తీసుకుంటాం. K Balaraju, DSP marine south Visakhapatnam. ఈరోజు మిగతా పోలీస్ స్టేషన్స్ అంటే సూర్యలంక, నిజాంపట్నం, గోపీనాథ్ శెట్టి గారు, అలాగే మా ఎస్పీ రవివర్మ గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ పోలీస్ స్టేషన్స్ అన్నీ విజిట్ చేస్తున్నాం.